కార్మికులకు కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మొట్టమొదటిగా దాంట్లో భాగంలో ఈరోజు టీఆర్ఎస్ కేవీ మండల మండలంలో గుమ్మడిదల మండలంలో గుమ్మడిదల గ్రామం పంచాయతీ పరిధిలో మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు మండల పార్టీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో టీఆర్ఎస్ కేవీ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ అంటే పేదల పార్టీ, బడుగు బలహీనాల పార్టీ. కాబట్టి ఈ పార్టీని కార్మికులను గుర్తించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ముందు ముందు ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా కష్టానికి ముందున్నటువంటి పార్టీ. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు చాలా మంది ఉంటారు. వారికి సరిగ్గా న్యాయం చేసేదాకా వాళ్ళ ఇంకా ఎటువంటి అన్యాయమైన న్యాయం చేస్తామని చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, యువకులు, కార్మికులు అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. దాంట్లో భాగంలో ఇక్కడ జరుగుతున్నటువంటి పారిశ్రామిక వాడ కాబట్టి ఇది చాలా మంది కార్మికులు ఉన్నారు, రెక్కాడితే డొక్కాడనోళ్ళు ఉన్నారు. కాబట్టి వారికి ఎప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ మేము వారికి సపోర్ట్ ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ తాజా జెడ్పీటీసీ గారు, మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు ప్రభా కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు, దేవేందర్ రెడ్డి గారు, రమణారెడ్డి గారు, అందరికీ మన ముఖ్యంగా విలేజ్ అధ్యక్షుడు మన గ్రామ కమిటీ విలేజ్ అధ్యక్షుడు ఆంజనేయులు గారికి, వారి రవి గారికి, అందరికీ ప్రత్యేకంగా సీనియర్ నాయకుడు ఉద్యమకారుడు వంద భాస్కర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ కార్మిక సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.